Welcome to PVR news. Macherla project పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తల సహాయకురాలి పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేశారు. ప్రాజెక్టు పరిధిలోని మండల సంబంధించి 9 అంగన్వాడీ కార్యకర్తలు, ఒక మినీ కార్యకర్త, 17 సహాయకురాలి పోస్టులు ఖాళీగా ఉన్నట్లు నోటిఫికేషన్ విడుదల చేశారు. 2024 జూలై 1 నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు ఉండాలని, 10వ తరగతి పాస్ అయిన వారు ఈ నెల 18 లోపు దరఖాస్తు చేసుకోవచ్చు.
అంగన్వాడీ ఖాళీ పోస్టులకు దరఖాస్తులు. సిడిపిఓ సరళ. మాచర్ల ప్రాజెక్ట్ పరిధిలోని అంగన్వాడీ ఖాళీ పోస్టులకు దరఖాస్తులు కోరనున్నట్లు సిడిపిఓ సరళ తెలిపారు. సిడిపిఓ మాట్లాడుతూ ప్రాజెక్ట్ పరిధిలో 9 కార్యకర్తలు, ఒక మినీ కార్యకర్త, 17 సహాయకులు పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. అభ్యర్థులు స్థానికురాలితో పాటు వివాహిత మహిళ ఉండి 1-7-2024 నాటికి 21 నుండి 35 వయసు కలిగి ఉండాలన్నారు. దరఖాస్తులకు 10th mark list, Aadhaar card, 2 passport size ఫోటోలు పాటు కుల ధృవీకరణ పత్రాన్ని కూడా జత చేయాల్సి ఉంటుందన్నారు. దరఖాస్తుకు గడువు ఈ నెల 18తో ముగియనున్నట్టు ఆమె తెలిపారు. మరిన్ని వివరాలకు మాచర్ల ఐసిడిఎస్ కార్యాలయం లేదా సిబ్బందిని సంప్రదించాలని కోరారు. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. నాణ్యమైన రుచికరమైన టీ తాగాలనుకుంటున్నారా? రండి, నెహ్రూ నగర్లో నూతనంగా ప్రారంభించిన my tea my tea proprietor Manikumar. మా వద్ద special mango milk shake, dum tea, ginger tea, lemon tea, rose milk, black tea, masala tea, badam tea, special coffee ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ను అందించబడును. రండి, ఇప్పుడే రండి, టేస్ట్ చూడండి. My tea point, Nehru Nagar, Macherla. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, రమా టాకీస్ లైన్, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.